Is going. See that.
And organizing.
From around the world only if they have skills, health decision making, and real choices in life. Jim aims to provide these skills to Naidu ji, who Visakhapatnam. This Municipal Commissioner.
వస్తు సేవల పన్ను చట్టము విప్లవాత్మకమైనది. దేశ పన్నుల సంస్కరణలో ఒక గేమ్ చేంజర్ లాంటిది. అన్ని రకాలైన పరోక్ష పన్నులను ఒకే విధానానికి తీసుకొచ్చి దేశవ్యాప్తంగా ఒకే మార్కెట్గా ఉండేట్టుగా, అదేవిధంగా ఈ పన్ను చెల్లించే విధానం సాదా సీదాగా ఉండేట్టుగా, దాంట్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా, అనేక ఫారాలు అనేక కాగితాలు పూర్తి చేయాల్సిన అవసరం లేకుండా, ఒక రాష్ట్రం నుంచి వచ్చే వస్తువులకు ఇంకో రాష్ట్రంలో పన్ను వేసే విధానం లేకుండా ఒక గుణాత్మకమైన విప్లవాత్మకమైన మార్పును పన్నుల విధానంలో తీసుకొచ్చే ఉత్తమ సంస్కరణ ఇది. దీనివలన విశేషజ్ఞుల యొక్క నివేదిక ప్రకారం దేశంలో 2 నుంచి 2.5% వరకు మన జాతీయ ఆదాయం పెరిగే అవకాశం ఉందని తెలుస్తూ ఉన్నది. ఇది కానీ మనం అమలు చేయగలిగితే దేశం యొక్క అభివృద్ధి రేటు 8% మించే అవకాశం ఉంది. తద్వారా దేశంలో ఎక్కువ ఉత్పత్తి పెరిగి ఎక్కువ ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. సంపద పెరిగేటికి అవకాశం ఉంది. సంపద పెరిగితే పన్నులు ఎక్కువగా మనం వసూలు చేయగలిగితే, అవినీతిని అరికట్టగలిగితే దేశంలో సంక్షేమ కార్యక్రమాలపైన, సాంఘిక సామాజిక భద్రత పైన, అభివృద్ధి కార్యక్రమాలపైన ఎక్కువగా నిధులు ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. అందుకని ఇది చాలా ముఖ్యమైనది. మధ్యవర్తుల ప్రమేయం తగ్గిస్తుంది, ఇన్స్పెక్టర్ రాజ్యాన్ని అంతం చేస్తుంది.